స్వామివారికి నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువాతవితర్వరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ప్రాణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖశుచ్యార్థం తాంబూలం సమర్పయామి. తాంబూలమనంతరే స్వామివారికి కర్పూర నీరాజనం. కర్పూరం ఇద్దామా? ఓం కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం నిత్య శుభమస్తు, నిత్య మంగళాన్ని భవంతు. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర గంగాధరాయ నమః శివాయ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనంజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత రూపాయ మహంతవర్ణాయ ఆదిత్యవర్ణాయ సర్వనిత్యమానిత్య ఉమా పాలేశ్వర స్వామి వారికి కర్పూర నీరాజనం సమర్పయామి. నిత్య శుభమస్తు, నిత్య మంగళాన్ని భవంతు. నిత్య శ్రీరస్సు, శుభమస్తు, అవిఘ్నమస్తు, ఆరోగ్యతావిద్యరస్తు. సదాశివస్వామి పాలేశ్వర స్వామి వారికి కర్పూర నీరాజనం సమర్పయామి. రాజాది రాజాయ ప్రసన్నసాయనే నమో వయ శ్రవణాయ చ కామాన్ కామ కామాన్ కామేశ్వరో శ్రవణో దదాతు. ఈశాన్య సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాణాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మో శివో అస్తు భగవతి. ఓం సదా ఉమా పాలేశ్వర స్వామి వారికి పరిపూర్ణ అభిషేకాం కరిష్యతే స్వామి. ఓం నమః శివాయ నమః.
ఇది స్వయంభూ శ్రీ శ్రీ ఉమాపాలేశ్వర స్వామి అంటే పార్వతీదేవి సహిత కాబట్టి ఈ పక్క ఉత్తర వైపు పార్వతీ దేవాలయం, అది ఆ స్వామివారి స్వయంభూ దేవాలయం. ఇది పుట్టుకు దేవుడు, ఇది ప్రతిష్ఠ చేసింది కాదు. మీరు లింగం గట్ట చూశారు కదా, ఇది ఎప్పుడు తరాలదో తెలియదు, ఇది ఎప్పుడుదో తెలియదు.
అవును. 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 అవును.
ఇది చిన్న దేవాలయం ఉండేది. మీకు పాత దేవాలయం ఫోటో కూడా ఇస్తాను, చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఆ చిన్న దేవాలయం 2011లోని గర్భగుడి మట్టగా ఉంచి ఇదంతా మండపం గట్ట 2011లో ప్రారంభించి 2014కి ఆలయ పునర్నిర్మాణం అలా చేసేసి 2014లోని ఈ దేవాలయంలో కొన్ని విగ్రహాలు నిర్జీవం అయిపోయాయి, అంటే కళాహీనం అయిపోయాయి. అవన్నీ కొత్త విగ్రహాలు పునఃప్రతిష్ఠ చేసి ఈ రోజుకి ఈ ఆలయము ఈ యొక్క అభివృద్ధి ఇంతవరకు వచ్చింది 2025 నాటికి.
ఓకే.
ఈ ఆలయము స్వయంభుగా వెలిసినటువంటి ప్రతిష్ఠ చేసిన కాదు. ఇక్కడ ఈ చుట్టూ 70-80 గ్రామాల వాళ్ళకి మంచి ఫేమస్.
నమ్మకం.
అవును.
ప్రతి సంవత్సరం కూడా వార్షిక కళ్యాణం అవుతుంది జ్యేష్ఠ శుద్ధ పంచమి నాడు.
హ్మ్.
అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మూడో సోమవారం ఉద్దేశించుకొని భక్తులకు ఉద్దేశించి ఇక్కడ రాయి వరుసగా 6 కిలోమీటర్లు, ఆ 6 కిలోమీటర్ల దూరంలో భక్తులను ఉద్దేశించి 10,000 వరకు భోజనాలు అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ రెండోది, అలాగే ఈ పక్కన నవగ్రహ కోవిల ఉంది. ఇది కూడా ఇంచుమించు 40-50 సంవత్సరాలు అయింది ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. హ్మ్.
ఈ కూడా ఏ అభిముఖంగా ఆ అభిముఖంగా విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు. ఏ దేవుడు ఏ ఎటుపక్క అధిపతో ఆ ముఖంగా పెట్టే అప్పుడు పూర్వీకులు ప్రతిష్ఠ చేశారు.
అవును.
ఇది నిత్య కళ్యాణం, ఇదైతే నిత్యం అన్నమాట.
హ్మ్. హ్మ్.
నిత్య దర్శనాలు. ఈ శివాలయం ఎలాగ దర్శనంకి వస్తారో ఆ నవగ్రహ కోవిలకు కూడా నిత్యం దర్శనంకి వస్తారు.
హ్మ్. అవును.
ఇది ఆ పక్కనే స్వయంభూగా కూడా పూర్వం, అది కూడా మనకు తెలియదు, దుర్గాదేవి కనకదుర్గ అమ్మవారి ఆలయం పూర్వ విగ్రహమే ఆ పక్క కూడా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారే.
హ్మ్.
ఆయన కూడా మొత్తం తీసేసి అది కూడా పునర్నిర్మాణం కోవిలు కట్టాం.
హ్మ్.
ఇది ఈ పాలేశ్వర స్వామి తాలూకా చరిత్ర. ఇది స్వయంభూగా వెలిసినటువంటి శివాలయం.
అవును. హ్మ్.
కాబట్టి కోరిన కోరికలు తీర్చినటువంటి కొంగు బంగారం మా ఈశ్వరుడు పాలేశ్వర స్వామి.
అవును.
మేము ఏదో అనుకుంటున్నాం పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలోని ఈ స్థలంలోని రుణం ఉన్నాము, మేము పుట్టాము, ఆయన సేవ చేసుకుంటున్నాం అనే ఒక రుణం మాకు ఒక అభిప్రాయం ఉన్నది.
అవును. అవును.
కాబట్టి స్వయంభుగా వెలిసినటువంటి ఇది పాలేశ్వర స్వామి స్వయంభు. ఎందుకంటే ఆ లింగము తెల్లగా ఉంటుంది, చూశారు, రూపం తెలుపు.
అవును. రూపం అవును. అవును.
తెల్లవారి సూర్యోదయంలోని సూర్యనారాయణమూర్తి ఆ కిరణాలు పడతాయి, ఒక్కొక్కసారి పడతాయి, ఒక్కొక్కసారి పడవు.
హ్మ్.
ఆ కిరణాలు పడిన టైంకి ఆ లింగము గోల్డ్ కలర్గా ఉంటుంది. 10 గంటల 11 గంటల వరకు ఎండ తీవ్ర ఎంత ఉంటుందో అంతవరకు తెల్లగా ఉంటుంది లింగం, తెల్లగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే పాలేశ్వర స్వామి.
ఓకే.
సూర్య అస్తమయం పాలు కలర్లో ఉంటుంది.
అంటే పాలు రకాల కలర్‌లో ఉంటుంది. ఓకే.
సూర్య అస్తమయం తర్వాత చిన్న నలుపు వస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే అస్తమయం.
అంటే సూర్య అస్తమయం తగ్గిన తర్వాత లాస్ట్కి చిన్న నలుపు అంటే కాదు, చిన్న ఒక రకమైనటువంటి మన సిమెంట్ కలర్లో టైప్లోని కచ్చపిక్క కలర్లో వస్తుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ రేపు ఉదయం వరకు అదే రంగులో ఉంటుంది.
అవును.
మళ్ళీ సూర్యనారాయణమూర్తి కిరణాలు పడితే చిన్న గోల్డ్ కలర్గా వస్తుంది.
మళ్ళీ బ్రైట్‌నెస్.
9 వరకు 8 వరకు ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత ఎండ తీవ్రత ఎంతవరకు ఉంటుందో ప్యూర్ వైట్ వస్తుంది. ఇది 3 రూపాయలుగా కూడా స్వామి వస్తారు.
హ్మ్. మారుతుందది. ఓకే.
మరి మన పూర్వజన్మ అదృష్టమో పూర్వజన్మ సుకృతమో ఆ స్వామి సేవలోని అర్చక స్వాములు, ఊర్లో గ్రామ ప్రజలు ఊరు గ్రామ పురోహితులుగా మేము అందరం కూడా సేవ చేస్తున్నాం.
ఓకే.
ఆ స్వామి సేవ చేసుకొని ఆయన ఆశీస్సులతోని చక్కగా కూడా ఆయన యొక్క అనుమతితో కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ఎప్పుడు పడితే అక్కడ చండీ హోమాలు, మహారుద్రం ఏవో కార్యక్రమం అనుసరించుకొని పెడతాం లోక కళ్యాణార్థం. అలాగే జరుగుతున్నారు ప్రతి సంవత్సరం. కాబట్టి ఆ స్వామి ఆశీస్సులు మీకు మాకు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. హరహర మహాదేవ శంభో.